వైఎస్ జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటనలో తీవ్ర వివాదాస్పదమైనటువంటి ఫ్లెక్సీ బ్యానర్ పట్టుకొని ఊగిన వ్యక్తి వైసీపీ కార్యకర్త అంటూ నిన్నంతా మీడియాలో వచ్చింది. వాళ్ళు ఇలా ఇలాంటి తప్పుడు మాటలు ప్రచారం చేస్తున్నారు, ఇదేనా సంస్కృతి అంటూ ప్రచారం చేశారు. అయితే తీరా ఇది విశ్లేషణ చేసినప్పుడు వైసీపీ వాళ్ళు ఇతను ఒక తెలుగుదేశం కార్యకర్త అని, తుళ్ళూరు మండలానికి చెందిన అతని వ్యక్తి అని చెప్పేసి తెలిసింది. ఇటీవలే వీళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు పార్టీ పార్టీ యొక్క తీర్థం పుచ్చుకున్నారని కూడా తెలుస్తోంది. పేరు బుల్లెద్దు రవితేజ అని తెలుస్తోంది. పల్లి దగ్గర ఎనభై ఎనిమిది తాళ్ళూరు మండలానికి సంబంధించిన వ్యక్తి అని తెలుస్తోంది, తెలుస్తున్నట్టు చెప్తున్నారు వాళ్ళు. ఇది ప్రస్తుతం మీడియాలో రచ్చరచ్చగా తయారైంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వ్యక్తి ఇక్కడ మీటింగ్లోకి వచ్చేసి ఇలాంటి ప్రచారం, ఇలాంటి చీప్ పబ్లిసిటీ చేయటం వైసీపీ వాళ్ళని ఇరకాటంలో పెట్టడానికి అన్నట్లుగా ఉంది. దీనిపై తగిన చర్య తీసుకోవాలని కోరుతున్నారు.
చేసి ఏమి క్రెడిట్ సంపాది.